Welcome to RL13 News. Visakhapatnam స్టీల్ ప్లాంట్ పురోగతికి ప్రధాని నరేంద్ర మోదీ, NDA ప్రభుత్వం కట్టుబడి ఉంది అని కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి అన్నారు. ఈ మేరకు 2 రోజుల పర్యటనలో భాగంగా విశాఖకు వచ్చిన ఆయన స్టీల్ ప్లాంట్లో పలు విభాగాలను సందర్శించారు. ముందుగా ఉక్కు భవనంలో ఉన్న కాన్ఫరెన్స్ హాల్లో ఉన్నతాధికారులు సీఎండీతో సమావేశం నిర్వహించారు. అనంతరం మంత్రి కుమారస్వామి మాట్లాడుతూ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఇప్పట్లో లేదని, పరిశ్రమ పునరుద్ధరణకు కావలసిన అంశాలను ప్రధానికి వివరిస్తానని అన్నారు. స్టీల్ ప్లాంట్ దేశ ఆర్థిక అభివృద్ధికి ఎంతగానో సహాయపడుతుందని, సుమారు 1,00,000 మంది ప్రత్యక్షంగా, పరోక్షంగా జీవనం సాగిస్తున్నారని అన్నారు. కార్మిక కుటుంబాలు జీవనోపాధి కోసం ఈ ప్లాంట్ పైన ఆధారపడి ఉన్నాయని అన్నారు. ఈ ప్లాంటును పరిరక్షించడం మా బాధ్యత అన్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ, NDA సహాయంతో ఈ ప్లాంట్ 100% సామర్థ్యంతో ఉత్పత్తి చేస్తుందన్నారు. స్టీల్ ప్లాంట్కి కావలసిన ముడి సరుకులను, మూలధనాన్ని సమకూర్చే దిశగా చర్యలు చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉక్కు సహాయ మంత్రి శ్రీనివాస వర్మ, ఎంపీ భరత్, జీవీఎల్ నరసింహారావు, ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, కర్ణంరెడ్డి నరసింహారావు, ఉక్కు సీఎండీ, ఉన్నత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గారు, అలాగే సహాయ మంత్రి అయినటువంటి శ్రీనివాసరాజు గారు, అలాగే స్థానికంగా ఉన్నటువంటి ఎంపీలు భరత్ గారు, నెక్స్ట్ అలాగే మా జీవీఎల్ గారు, విష్ణుకుమార్ రాజు గారు, చంద్రబాబు గారు, అలాగే మా ఇండిపెండెంట్ డైరెక్టర్ సేల్ విశ్వనాథ్ రాజు గారు, వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగిందండి. ముఖ్యంగా మరి గాజువాక ప్రజల నుంచి, అలాగే స్టీల్ ప్లాంట్ ప్రజలు, కార్మికుల నుంచి, నిర్వాసితుల నుంచి వారందరికీ కూడా ప్రత్యేకంగా నేను స్టీల్ మంత్రి గారికి, సహాయ మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన చాలా ఓపికగా విన్నారు. మొన్న అక్కడ ఎంపీస్
Sir, sir.
Responsibility to me.
కొంచెం సైడ్కి రండి అన్న.
15 days about the RINL background. From last 5 years, what is the problem here? Because of some mismanagement or some issue.
Every issues I discussed it in length well. I wanted to give a report to the Honorable Prime Minister and to take his blessing to revive this RINL plant, because I can understand the feeling of the Visakhapatnam and surrounding citizens, the sentiment which they have it in their mind.
కొంచెం వెనక్కి లాగన్నా.
There is a possibility of reviving and give a new life to this.